అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరొక భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాలామంది రైతులకు ఏంటంటే మనకు అనేక పథకాల ద్వారా డబ్బులు అయితే రావాల్సి ఉన్నా కూడా కొన్ని పథకాల ద్వారా ఇప్పటికే డబ్బులు అయితే జమ కాక ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట రైతులందరూ కూడా. మరి ఈ రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఏపీ ప్రభుత్వం అయితే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అప్డేట్ అయితే తీసుకొచ్చారో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు మేలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది, ఏపీ ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందో ఆ అప్డేట్ ప్రకారం రైతులకు మేలు అయితే చేయబోతున్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. మరి రైతులకు యొక్క డబ్బులను ఏ విధంగా జమ చేస్తారు, ఏ ప్రాతిపదికన అంటే ఏ విధంగా అర్హులను గుర్తిస్తారు, ఏంటి ఏ విధంగా నిర్ణయం తీసుకుని వారికి డబ్బులు అయితే వేయబోతున్నారనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు వీడియోను ఎక్కడా కూడా మనకు స్కిప్ చేయకుండా మీరు వీడియోని అయితే చివరి వరకు చూడండి. మరి ఎప్పుడైతే మీరు ఈ వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. తప్పకుండా మీరు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. మరి గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. మరి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీరు తీసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి అనమాట. ఇక దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు మీకు పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటుంది. దానికి సంబంధించి కూడా మనము అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉందాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటారనమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఆయన ఏదైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క అప్డేట్ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసి రైతులకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఆయన అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే రూపొందించారు. మరి అన్నదాత సుఖీభవాన్ని రూపొందించడమే కాకుండా ఆయన ఆ రైతులు ఎవరైతే ఉండారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి ఆయన సిద్ధమైపోయారనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. మరి ఇవి ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. మరి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, ఇవి చేసుకోకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మరి ఈ నెల చివరి నుంచి కూడా మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉందని ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే ఈ ఏప్రిల్ నెల మొత్తం కూడా మీరు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఏం చేస్తుందంటే ఏపీ ప్రభుత్వం ఏప్రిల్ నెలలో అప్లై చేసుకున్న వారందరికీ కూడా మనకు ఈ నెల నుంచి అంటే మే నెల నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి రైతుకు కూడా మీరు కనుక ఇవి చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఈ విధమైనటువంటి అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే మరి ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్తో పాటుగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, 1B xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా తీసుకుని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ అప్లై చేసుకోవాలంటే రైతు భరోసా కేంద్రాల్లో అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రాల్లో అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి అప్లై చేసుకోవడమే కాకుండా మీకు ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే కేంద్ర ప్రభుత్వం, నేను ఒక వీడియో ఆల్రెడీ చేశాను, మన ఛానల్లో ఉంది. మనకు ఏంటంటే ఈ కార్డు అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. ఫార్మర్ ఐడి కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ ఫార్మర్ ఐడి కార్డును తప్పనిసరిగా మీరు తీసుకోండి. ఈ ఫార్మర్ ఐడి కార్డును తీసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఈ ఫార్మర్ ఐడి కార్డును వెంటనే తీసుకోండి. ఈ ఫార్మర్ ఐడి కార్డును తీసుకోవడమే కాకుండా దీని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అయితే లబ్ధి పొందండి. మనకు ఎప్పుడైతే ఈ నెల 30 నుంచి కూడా అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి, తర్వాత మీకు ఈ మే నెలలో మనకు డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందొచ్చు అనమాట. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మేలైతే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా వెంటనే ఇలా చేసి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను అయితే మీరు తీసుకోండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే అందిస్తూ ఉన్నాయి. చాలామంది రైతులు అయితే చూసి అప్డేట్స్ అన్నీ కూడా సక్రమంగా తెలుసుకోకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఏ అప్డేట్ కూడా సక్రమంగా తెలియక మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం అయితే ముఖ్యంగా ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక ఏపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతులకు సరికొత్త అప్డేట్స్ని తీసుకొస్తూ కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. కాబట్టి మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఒక పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీరు తప్పనిసరిగా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు అనేక పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, మళ్ళీ ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి.